హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని beautiful designs, different colour combinations అసలు చాలా బాగా వచ్చాయండి. అవన్నీ కూడాను మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కొన్ని ఆన్లైన్ ఆర్డర్స్ ఉన్నాయి, అలాగే ఆఫ్లైన్ ద్వారా వచ్చిన వాళ్ళు మన యూట్యూబ్ అండ్ ఇన్స్టా ద్వారా వచ్చిన కస్టమర్స్ కూడా కొన్ని కంప్లీట్ అయిపోయినాయి అనమాట. సో అవన్నీ కూడాను ఈరోజు మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వాటన్నిటిని చూసే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే, ఈ వీడియోలో చూపించిపోయే డిజైన్స్ ఏమైనా నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే చేయండి. ఒకవేళ ఎవరైనా మన దగ్గర డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే కొంచెం టైం అయితే పట్టుద్ది. అది మీరు కొంచెం అంటే ఆలోచించుకొని ఒక 15 to 20 days వరకు పర్లేదు అనుకున్న వాళ్ళైతే నేను చూపించిపోయే డిజైన్స్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో కనుక మీరు నాకు మెసేజ్ చేస్తే మీకు మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తాను. నాకు కొరియర్ చేస్తానన్నా ఓకే, లేదు నన్నే క్లాత్ తీసుకోమన్నా ఓకే అనమాట. ఇప్పుడు చాలామంది ఏంటంటే కొరియర్ కూడా చేస్తున్నారండి. అసలు ఎంతమంది అనమాట, అంటే బ్లౌజెస్ అలాగే బ్లౌజెస్కి మ్యాచింగ్ చిన్నది అదే శారీ కలర్ చిన్న పీస్ అనేది యాడ్ చేసి మనకి పంపిస్తున్నారు. స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఆది బ్లౌజ్ కూడా పంపిస్తున్నారు అనమాట. ఫస్ట్ డిజైన్ అయితే చూడండి, ఇది మనకి ఆన్లైన్ ఆర్డరు. సౌమ్య గారు బెంగళూరు నుంచి మనకి ఈ బ్లౌజ్ పీస్, ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీసే అండి. ఈ బ్లౌజ్ పీసు శారీ కలర్ చిన్న పీస్ పంపించారనమాట. మీకు ఆ పీస్ కూడా నేను చూపిస్తాను. శారీ కలర్ అన్నది ఇదిగోండి ఈ షేడ్ అనమాట, కొంచెం పిస్తా గ్రీన్ అలా ఉంది. ఇంకా ఆది బ్లౌజ్ మనం ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా చేసేయాలన్నమాట. ఇది మళ్ళీ స్టిచ్చింగ్ చేసాక మళ్ళీ కొరియర్ అయితే చేసేయాలి కదా, సో అందుకే మళ్ళీ టైం ఉంటుందో ఉండదో అని ఫస్ట్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. అసలు ఎంత బాగుందో చూడండి. వాళ్ళు ఏంటంటే ఎక్కువగా మగ్గం లుక్ రావాలండి, కొంచెం మగ్గం లుక్ వచ్చేటట్టుగా డిజైన్ చేయండి మీరు అన్నారు. అందువల్ల గోల్డ్ జరీ కొంచెం ఎక్కువగా యూజ్ చేయమన్నారు. శారీ కలర్ అనేది కొంచెం తగ్గించినా పర్లేదు, మనకి ఏంటంటే హైలైట్ అవ్వాలి, కొంచెం షైనింగ్ ఉండి జరీ అనేసరికి మంచి షైన్ ఉంటుంది కదా. అందులో అసలు ఈ పర్పుల్ కలర్ మీద అసలు ఎంత బాగుందో చూడండి design, peacock design, cut work వచ్చి బ్యూటిఫుల్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు బ్రైడల్స్కి కూడా ఎంత బాగుంటాయోనండి మన దగ్గర డిజైన్స్. చాలామంది ఏంటంటే బ్రైడల్స్కి డిజైన్స్ సూట్ అవుతాయా లేదా అని చాలామంది అపోహపడుతున్నారు. బ్రైడల్స్కి చాలా బాగుంటాయండి మన దగ్గర. ఎందుకంటే మనం పర్టికులర్గా ప్రతిదీ చూసి చూసి వేస్తాము, ఎలా హైలైట్ అవుద్ది ప్రతిదీ. నేనైతే మాత్రం, నేననే కాదు మిషన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడాను ఒక డిజైన్ మనం వేసాము అంటే అది కస్టమర్కి 100% నచ్చే విధంగా మనం చేయడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాం కదా. సో ఆ విధంగా నేను ఈ విధంగా మొత్తం ఎక్కువగా గోల్డ్ జరీ యూజ్ చేసేసాను. శారీ కలర్ జస్ట్ అక్కడక్కడ టచ్అప్ ఇచ్చాను అనమాట. ఇది అసలు జార్జెట్ అండి, నేను సాగుతూ ఉంది, కొంచెం సాగుతుంది, అసలు వస్తుందో రాదా అనుకున్నా కానీ అద్దరిపోయింది అసలు. ఎందుకంటే మనం ఫిట్టింగ్ టైట్గా చేసేసుకుంటే మిషన్ మీద ఎలాంటి క్లాత్ అయినా చక్కగా వచ్చేస్తుందండి వర్క్ అయితే. చూడండి ఇలా మధ్యలో ఇలా డ్రాప్ షేపు హ్యాంగింగ్స్ కోసం వేశాను. అయితే నన్ను కామెంట్స్లో అడుగుతున్నారండి హ్యాంగింగ్స్ ఈ డిజైన్ నెంబర్ చెప్పండి అని. మీకు ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్ ద్వారా నాకు కాంటాక్ట్ అవ్వండి. ఈ డిజైన్ ఎవరికైనా కావాలంటే మనం అదే సెండ్ చేస్తాము మెయిల్ ద్వారా. ఇది నేను ఓన్గా క్రియేట్ చేశానండి. ఇది దీని డిజైన్ నెంబర్ అంటూ ఏం లేదు, నేను క్రియేట్ చేసి ఒక నెంబర్ అంటూ పెట్టాను కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇలా బుటీస్ వరకు కావాలనుకున్న వాళ్ళకి, అలాగే డిజైన్స్ కూడా చాలామంది అడుగుతున్నారు. డిజైన్స్ కూడా ఓకే, మనం ఇప్పటి నుంచి ఓకే చేద్దాం, డిజైన్స్ కూడా సేల్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు అవ్వదేమో కుదరదేమో అనుకుంటున్నాను, కానీ చాలామంది పాపం అడుగుతున్నారండి, మీ దగ్గర డిజైన్స్ మాకు రీసేల్ చేయరా అది ఇది అని. నేను తప్పకుండా మీ అందరికీ కూడాను ఇంకా డిజైన్స్ ఏం కావాలన్నా కూడా, అయితే ఈవినింగ్ టైమే కుదురుద్దండి. 6 to 9 వరకు, 6 to అంటే ఈవినింగ్ 6 to 9 మధ్యలో ఎవరైనా అప్రోచ్ అవ్వాలనుకుంటే డిజైన్స్ కోసం కాంటాక్ట్ అవ్వండి. మార్నింగ్ టైంలో అయితే అస్సలు అవ్వదన్నమాట, వర్క్ ఫుల్ బిజీగా ఉంటా కదా నేను. మార్నింగ్ టైంలో అయితే వద్దు, ఓన్లీ 6 నుంచి 9 మధ్యలో ఎవరికైనా కావాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో, డిజైన్స్ ఏం కావాలన్నా. ఒకవేళ ఇలా నేను బుటీస్ సెట్ చేసి ఉన్న డిజైన్స్ మీరు కనుక కావాలనుకున్నప్పుడు మీకు ఆటోమేటిక్గా నేను వేసిన ప్రతి డిజైన్కి బుటీస్ అనేది యాడ్ చేస్తా కదా. సో అలాగా మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ అంటే మీరు కొనుక్కోవాలనుకున్న డిజైన్, నేను బుటీస్ నా దగ్గర ఉన్న డిజైన్ నేను ఆల్రెడీ వేసింది అయితే కనుక మీకు బుటీస్ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఆ డిజైన్లో పాటు సెట్ చేసేసుకొని నేను పెన్ డ్రైవ్లో సేవ్ చేసుకొని ఉంచుకుంటా కదా, నేను వేసిన ప్రతి డిజైన్కి మీరు అబ్జర్వ్ చేస్తే బుటీ అనేది కంపల్సరీ అనమాట. సో ఇక్కడ ఈ విధంగా హ్యాంగింగ్స్ కోసం ఇలా లత్కన్స్ ఇవి ఇలా తయారు చేశాను. అసలు నాకైతే భలే నచ్చిందండి. పెళ్లి కూతుర్లకు కూడా భలే ఉంటుంది. స్టోన్స్ ఇష్టపడే వాళ్ళు కుందన్స్ యాడ్ చేసుకుంటే ఇంకా మంచి షైనింగ్ అయితే వస్తుంది. అసలు ఇంత జరీ ఉన్నప్పుడు ఇంకా కుందన్స్ కూడా అవసరం లేదు. చాలా బాగుంది. నెక్స్ట్ హ్యాండ్స్ హైలైట్ అని చెప్తా ఈ డిజైన్కి. నెక్ ఎంత హెవీగా వచ్చిందో హ్యాండ్స్ కూడా చాలా బాగుందండి. ఇది అసలు మగ్గం డిజైన్ లాగా ఉంది, ఏదో మగ్గం వర్క్ ఉన్నట్టు ఉంది ఇది అచ్చు, అలాగే అనిపిస్తుంది నాకైతే ఇలా చూస్తుంటే. మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్ ఇలా ఉంటుందా అన్నట్టుగా లేదు అసలు, అంత బాగా చేసాం మనం. అలాగే కస్టమర్ ఏంటంటే ఇలా బార్డర్ కింద ఇలా కట్ వర్క్ కావాలి అన్నారు. అంటే ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చిన్న కట్ వర్క్ సెల్ఫ్ గోల్డే వేసేయమన్నారు. మనకి అవుట్పుట్ ఏంటంటే ఇలా కర్వ్స్ వస్తాయన్నమాట. స్టిచ్చింగ్ అయిపోయాక మీకు చక్కగా నీట్గా ఇలా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మనకి రిఫరెన్స్ పిక్ అవుట్ పెట్టారనమాట. ఇలా కావాలండి, ఇలా బార్డర్ ఉంచేసేసి బార్డర్ కింద కట్ వర్క్ పెట్టేసి ఇలా పైన ఇలా డిజైన్ వచ్చేటట్టు. అబ్బా అసలు చూడండి ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చింది ఇదైతే అసలు. ఇది మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుందండి. పెళ్లి కూతుళ్ళకి చక్కగా కళ్ళు మూసుకొని వేయించుకోవచ్చండి. ఇంకా వాళ్ళకి ఇంకా హెవీగా షైనింగ్ కావాలి అంటే స్టోన్ చైన్ యాడ్ చేసుకోవచ్చు. స్టోన్స్ ఉంటాయి కదా మన దగ్గర, మల్టీ కలర్ జర్కన్స్, అలాంటివన్నీ చక్కగా మెరుగులు దిద్దేస్తే ఇంకా అల్టిమేట్ అనమాట. మెయిన్ అసలు కలర్ కాంబినేషన్ హైలైట్ చూడండి ఎంత బాగుందో. ఎవరైనా డిజైన్ వేయించుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ షేర్ చేస్తే మీకు డీటెయిల్స్ చెప్పేస్తాను. అలాగే వీటి ప్రైజెస్ కూడా నేను ఖచ్చితంగా మెన్షన్ చేస్తానండి వీడియో ఎండింగ్లో అయితే.
నెక్స్ట్ డిజైను, నెక్స్ట్ కలర్ కూడా సేమ్ ఇదే పర్పుల్ కలర్. అసలు ఈ పర్పుల్ కలర్ మీద ఏ డిజైన్ వేసినా హైలైట్ అనమాట. ఇది కూడా ఇన్స్టాగ్రామ్ ద్వారా చూసి వచ్చి మన దగ్గర వేయించుకున్నారు. అంతకుముందు కూడా వేయించుకున్నారు. మన వైజాగ్లోనే ఉంటారు వీళ్ళు. ఏంటంటే ఆఫ్లైన్ కస్టమర్ అని చెప్పొచ్చు. కాకపోతే ఇన్స్టాగ్రామ్లో చూసి అంతకుముందు ఒకటి వేయించుకున్నారు. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇది అనమాట సెలెక్ట్ చేసుకున్నారు. ఇది కూడా అసలు చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో. అసలు మన దగ్గర ఏంటంటే ఎక్కువగా మగ్గం లుక్ వచ్చేటట్టుగా మగ్గం ఫినిషింగ్ అలా ఉంటాయన్నమాట. అలా ఇష్టపడుతున్నారు ఇప్పుడు ప్రతి కస్టమర్ కూడా ఏంటంటే మగ్గం డిజైన్స్ ఏమైనా ఉన్నాయా పెట్టండి, మగ్గం డిజైన్స్ చూపించండి అని. సో అలా మనం హైలైట్ అవ్వాలని ఇంకొంచెం శ్రద్ధ తీసుకొని గోల్డ్ జరీ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ఏంటంటే అది ఆటోమేటిక్గా మగ్గం లుక్ కనిపిస్తుంది. ఫినిషింగ్ కూడా మగ్గం ఫినిషింగ్ ఉంటున్నాయి అనమాట ఇప్పుడు వచ్చే ప్రతి డిజైన్. ఇదంతా చూస్తున్నారు కదా, లవంగం స్టిచ్ వచ్చి మధ్యలో ఇదంతా చూస్తున్నారు కదా, ఏదో పూసలు ఉన్నట్టుగా ఉంది కదా. సిల్వర్ జరీ యూజ్ చేశాను అండ్ గోల్డ్ జరీ 2 కాంబినేషన్స్ యూజ్ చేశాను అనమాట. కొంచెం హైలైట్ అవ్వాలి కదా లుక్ అనేది, కొంచెం మగ్గం లుక్ రావాలంటే. సో కస్టమర్ శారీ సేమ్ ఇదే కలర్ అంట. శారీ కలర్ ఇదే, బ్లౌజ్ కలర్ ఇదే సేమ్ కాబట్టి మనం ఈ విధంగా చక్కగా gold and silver zari use చేసి ఇలా వేస్తే బ్యాక్ బుటీస్తో చాలా బాగుంది కదా. హ్యాండ్స్ అయితే అల్టిమేట్, ఇంకా అసలు ఎంత బాగున్నాయి చూడండి హ్యాండ్స్ పార్ట్. దీంట్లో కొంచెం మార్పులు చేశానండి నేను. కింద కట్ వర్క్ కావాలన్నారు, సో కింద నేను స్ట్రైట్ లైన్ తీసేసి ఇలా కట్ వర్క్ ఇచ్చేసా. ఇచ్చేసి అక్కడక్కడ కుందన్స్ యాడ్ చేశాను. బ్యూటిఫుల్ అండి, excellent finishing, beautiful colour combination. నేనేదో గొప్ప చెప్పుకోవడం కాదు కానీ అలాగా నాకు నచ్చితే కనుక ప్రతిదీ మీకు అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ బాగుంది కదా చూడండి అని చెప్పడమే అనమాట. సో సూపర్ కదా. మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా భలే సెట్ అయిందనమాట. మనం ఎక్కువగా జరీస్ యూజ్ చేయడం వల్ల ఇంకా అల్టిమేట్గా ఉన్నాయి. ఫస్ట్ చూపించిన డిజైన్ ఇది కూడా అంత ఎక్కువ మొత్తం జరీనే అసలు. దీనికి ఇదే ఇదంతా అయితే ఉండండి. ఇది చూసారు కదా, చాలా బాగుంది కదా ఇది కూడా. ఇది మనకి ఇప్పుడు ఇది పంపించేయాలి నేను. లక్ష్మీ ప్రసన్న గారు అనమాట మనకి ఇది ఇన్స్టాగ్రామ్ ద్వారా వచ్చి ఇచ్చారు. ఇది చెప్పాను కదా సౌమ్య గారు, ఇప్పుడు నేను కుట్టించేసేసి ఇంకా బెంగళూరుకి కొరియర్ అయితే చేసేయాలి. అయితే హ్యాండ్ పార్ట్ మీకు చెప్పాలి ఒకటి. ఇది చూస్తున్నారు కదా ఎంత నిండుగా కనిపిస్తుందో హ్యాండ్. అయితే అసలు యాక్చువల్గా ఇంత నిండుగా లేదు మన దగ్గర డిజైన్, అక్కడక్కడ చాలా గ్యాప్స్ వచ్చేసాయి, ఈ మధ్యలో అంతా గ్యాప్సే, వెల్త్గా ఉందన్నమాట. ఇంకా అప్పుడు నేను ఈ చిన్న చిన్నవి బుటీస్ ఉన్నాయి కదండి, ఇలాగా ముడికుట్టు బుటీస్, వీటిని మొత్తం హ్యాండ్ అంతా అరేంజ్ చేసేసి వేసాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ముడికుట్టు. ఇలా చేయాలండి మనం, తప్పదు. మిషన్ మనం వర్క్ చేసేవాళ్ళం ఏంటంటే మంచి ఫినిషింగ్ లుక్, మంచి లుక్, మగ్గం లుక్ రావాలంటే ఇలా కొన్ని కొన్ని మనం చేస్తేనే ఆ అవుట్పుట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు ఇలా ఎంత నిండుగా ఉందో. నేను అదే ఇది అరేంజ్ చేయకముందు ఈ బుటీస్ అంటే ముడికుట్టు బుటీస్ అనమాట. ఇది వేరే డిజైన్లోంచి తీసుకొచ్చి ఇలా సెట్ చేశాను ల్యాప్టాప్లో.
అయితే సాఫ్ట్వేర్ గురించి కూడా అడుగుతున్నారు. సాఫ్ట్వేర్ అన్నది ఉషా జానోమ్ నాది సీడీ ఉండేది కదండి, దాని ద్వారా మా బాబు ఇన్స్టాల్ చేశాడనమాట. ఉషా జానోము మనం ఉషా మిషన్ కొన్నప్పుడు మనకు ఒక సీడీ ఇస్తారు. ఆ సీడీలో ఒక కోడ్ ఏదో ఉంటుందంట, దాని ద్వారా మా ల్యాప్టాప్లో ఇన్స్టాల్ చేశాడు. దాని ద్వారా నేను సెట్ చేసుకోగలుగుతున్నాను అనమాట. అది మీరు కనుక్కోవాలండి, బయట ఎక్కడైనా మిషన్స్ అమ్మే వాళ్ళ దగ్గర ఎక్కడైనా కనుక్కుంటే వాళ్ళ వివరాలు కనుక్కుంటే వాళ్ళు చెప్తారనమాట. ఏ సాఫ్ట్వేర్ని అడుగుతున్నారు. నాది ఉషా జానోము మిషన్ ఉన్నప్పటిది. ఆ సాఫ్ట్వేర్ని నేను దీంట్లో DST ఫార్మాట్లోకి మార్చుకొని సెట్ చేసుకుంటున్నానండి. ప్రతి డిజైన్ కొంచెం టైం టేకింగ్, కొంచెం శ్రమ పడాలి, తప్పదు. కొంచెం లుక్ అనేది మనకి డిజైన్ అవుట్పుట్ ఫినిషింగ్ అదిరిపోవాలి అంటే. చూడండి అసలు ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చింది. అవి పెట్టడం వల్ల ముడికుట్టు బుడ్డీస్ భలే నిండుగా ఉందన్నమాట. ఎంబోజ్ అవుతుంది, మెయిన్ ఎంబోజ్ అవుతూ చాలా బాగుంది. ఇంకా స్టోన్స్ కూడా అవసరం లేదండి. ఒకవేళ స్టోన్స్ పెట్టుకోవాలనుకుంటే ఇష్టపడితే కస్టమర్ స్టోన్ చైన్ అని స్టోన్స్ పెట్టుకుంటే ఇంకా వేరే లెవెల్లో ఉంటుందన్నమాట.
అలాగే నెక్స్ట్ వీడియోలో కొన్ని స్టిచ్చింగ్ అయిపోయిన బ్లౌజెస్ని షేర్ చేస్తానండి. ఈ వీడియో అయితే ఇంకా ఎండ్ చేస్తున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అయితే అందుతుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.